PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. జాతీయ స్థాయి సైన్స్ ఇన్స్పైర్ పోటీలకు పల్నాడు జిల్లా క్రోసూరులోని జై భారత్ స్కూల్ నుంచి ఒక ప్రాజెక్ట్ ఎంపికైనట్లు జై భారత్ స్కూల్ డైరెక్టర్ తిప్పిరెడ్డి జైనంద్ రెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ఫిబ్రవరి నెల పదమూడున జిల్లా స్థాయి సైన్స్ ఇన్స్పైర్ పోటీల్లో పాల్గొని రాష్ట్ర స్థాయి సైన్స్ ఇన్స్పైర్ పోటీలకు ఎంపికైన జై భారత్ స్కూల్ విద్యార్థి షేక్ రయన్ చిత్తూరు జిల్లా పలమనేరులో ఈ నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్నాడని, ఈ రాష్ట్ర స్థాయి సైన్స్ ఇన్స్పైర్ పోటీల్లో అన్ని జిల్లాల నుంచి మొత్తం మూడు వందల ఆరు ప్రాజెక్టులకు గాను రెండు వందల నలభై ప్రాజెక్టులు పాల్గొనగా, అందులో ఇరవై నాలుగు ప్రాజెక్టులు జాతీయ స్థాయికి ఎంపిక చేశారని జైనేందర్ రెడ్డి తెలిపారు. నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ నుంచి వచ్చిన ముగ్గురు పరిశీలకుల బృందం అత్యుత్తమంగా ఇరవై నాలుగు మంది విద్యార్థులు తయారు చేసిన ప్రయోగాలను జాతీయ స్థాయికి ఎంపిక చేయడం జరిగిందని, ఇరవై నాలుగు మంది విద్యార్థుల్లో జై భారత్ స్కూల్ తొమ్మిదో తరగతి విద్యార్థి షేక్ రయన్ జాతీయ స్థాయి సైన్స్ ఇన్స్పైర్ పోటీలకు ఎంపికైనారని జైనేందర్ రెడ్డి పేర్కొన్నారు. వరి పంటలో కలుపును నిర్మూలించేందుకు ఎటువంటి ఇంధనం లేకుండా సౌరశక్తితో తయారు చేసిన యంత్రం పరిశీలకులను ఎంతగానో ఆకట్టుకుందని ఆయన వివరించారు. జాతీయ స్థాయికి ఎంపికైన ప్రయోగాలను ఏప్రిల్ లేదా మే నెలలో న్యూఢిల్లీలో ప్రదర్శించాల్సి ఉంటుందని, విద్యార్థితో పాటు గైడ్ టీచర్గా షేక్ ఖదీర్ ఉన్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయి సైన్స్ ఇన్స్పైర్ పోటీలకు ఎంపికైన షేక్ రయ్యన్కు జై భారత్ స్కూల్ డైరెక్టర్ జైనేందర్ రెడ్డి, ఉపాధ్యాయ బృందం, తోటి విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు అభినందించారు.